You must have seen that film. నీవు ఆ సినిమా చూసి ఉండాల్సింది. You must have gone home early. నీవు ఇంటికి వేగంగా వెళ్ళి ఉండాల్సింది. You must have told me that thing beforehand. ఆ విషయం గురించి నీవు నాకు ముందుగా చెప్పి ఉండాల్సింది. You should have told them the truth. నీవు వాళ్లకు నిజం చెప్పి ఉండాల్సింది. You should have admitted your children in an English medium school. నీవు నీ పిల్లలను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించి ఉండాల్సింది. You should have given a thought for the future of your children. నీవు నీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఉండాల్సింది.